Welcome to our channel maata muchata. Darling fans ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. భారీ అంచనాల మధ్య నేడు సలార్ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఈ సినిమా విడుదలైంది. ఇప్పటికే యుఎస్లో ప్రీమియర్ షోలు కూడా మొదలయ్యాయి. అలానే తెలంగాణలో కూడా రాత్రి నుంచి షోలు పడుతూనే ఉన్నాయి. ట్విట్టర్ ఓపెన్ చేసిన వెంటనే రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులు కాలర్ ఎగరేసి థియేటర్ నుంచి వస్తున్న విధానం చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్పాలి. అంతలా ట్విట్టర్లో సలార్ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. అందరూ ఊహించినట్లుగానే డార్లింగ్ ప్రభాస్ కి ఇది మాస్ కంబ్యాక్ అంటూ నెటిజన్స్ పోస్ట్ చేస్తున్నారు. ఈ సినిమా గురించి ఆడియన్స్ ఏం మాట్లాడుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాస్ ఎంట్రీ, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ప్రభాస్ కి వచ్చిన ఎలివేషన్స్ చూస్తుంటే అసలు ఇది థియేటరా అని అనిపిస్తుందంటూ ఫ్యాన్స్ ట్వీట్స్ చేస్తున్నారు. ఇంటర్వెల్ ఫైట్ సీన్ ఓ రేంజ్ లో ఉందంటూ చెప్తున్నారు. సెకండ్ హాఫ్ యాక్షన్ సీన్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయని కమెంట్స్ చేస్తున్నారు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని, జీవితంలో ప్రభాస్ ఫ్యాన్స్ ఈయన పేరును ఎప్పటికీ మర్చిపోరంటూ కొంతమంది ఎమోషనల్ అయిపోతున్నారు. ఓవరాల్ గా ఈ సినిమాకి పబ్లిక్ ఇచ్చిన రేటింగ్ త్రీ బై ఫైవ్ అని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.